అసలు షుగర్ బీమారు ఎందుకు వస్తుందో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మన శరీరంలో గ్లూకోజ్, ఇన్సులిన్ ఈ విధులను గురించి తెలుసుకుందాం. ఇన్సులిన్ని క్లోమగ్రంథి ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇన్సులిన్ రక్తంలో ప్రవహిస్తూ శరీర కణాలలోకి గ్లూకోజ్ను ప్రవేశపెడుతుంది. ద్వారా శరీరానికి శక్తి అందుతుంది. ఈ ప్రక్రియలో డయాబెటీస్ వ్యక్తుల రక్త ప్రవాహంలో గ్లూకోజును తగ్గిస్తుంది. మీ రక్తంలో గ్లూకోజు తగ్గిపోతే క్లోమగ్రంథి ఇన్సులిన్ని తగ్గిస్తుంది. ఇది మామూలుగా పనిచేయటానికే ఈ డయాబెటీస్ పేషెంట్లు ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్లు కానీ వాడుతారు. ఎవరైనా సమయానికి తిననప్పుడు గ్లూకోజ్ కొరత ఏర్పడుతుంది. అప్పుడు కాలేయం నిల్వ చేసిన గ్లూకోజును విచ్ఛిన్నం చేస్తుంది. ఇలా కాలేయం పనిచేస్తుంది. క్లోమగ్రంథి ఇన్సులిన్ని సరిగ్గా ఉత్పత్తి చేయకపోతే, పనితీరులో లోపాలు ఉన్నప్పుడు రక్తంలో గ్లూకోజ్ పెరిగిపోతుంది. ఈ గ్లూకోజును శక్తిగా మార్చటమే మధుమేహంకి వాడే మందులు. శరీరంలో ఇన్సులిన్ శాతం తగ్గినసో డయాబెటిస్ రావటానికి ముఖ్య కారణం అదుపు తప్పిన జీవనశైలి, సమయానికి భోజనం తీసుకోకపోవటం. ఇది ఒకసారి వచ్చిందంటే జీవితాంతం ఉంటుంది. షుగర్ ఎక్కువైతే లక్షణాలు: అలసట, టెన్షన్, తలనొప్పి, దృష్టి మసకబారటం, మూత్ర విసర్జన మాటిమాటికి రావటం, దాహం వేయటం, ఇదన్నీ షుగర్ ఎక్కువైతే వచ్చే లక్షణాలు. షుగర్ తక్కువైతే బ్లడ్ షుగర్లో గ్లూకోజ్ స్థాయి తగ్గుతుంది, కోమాలోకి వెళ్ళిపోతారు. చెమట పట్టటం, చలి వేయటం, చేతులు వణకటం, చర్మం పసుపు రంగులో మారుతుంది, హార్ట్ బీట్ పెరుగుతుంది, మూర్ఛపోతారు, గందరగోళం, కళ్ళు తిరగటం, శ్వాస ఆడకపోవటం, ఆకలి అనిపించటం. ఈ విధంగా.
దాన్ని సలహా మేరకు.